నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో తెలంగాణలో ఎప్పటి నుంచో బీజేపీ పాగా వేయాలని ప్రయత్నాలు చేస్తుంది. మరియు ముఖ్యంగా సౌత్లో ఎంట్రీ ఇవ్వడానికి బీజేపీకి తెలంగాణ ఒక గేట్వేగా బీజేపీ అధిష్టానం భావిస్తుంది. కానీ వాస్తవానికి బీజేపీ పెద్ద ఎత్తున ఇవాళ ఇప్పటికే ఫోకస్ చేసింది, పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో ఫోకస్ చేసింది, అధికారం సొంతం చేసుకోవాలనే ప్రయత్నాలు చేసింది. కానీ వాస్తవానికి ఇక్కడ పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నప్పటికీ కూడా కొంత అందిపుచ్చుకోవట్లేదనే ఒక విమర్శ ప్రధానంగా వినిపిస్తుంది. అంటే తెలంగాణలో బీజేపీకి మంచి అవకాశాలు ఉన్నాయనేది మాత్రం ఖచ్చితంగా అందరూ అనుకునేది. మొన్నటి ఎన్నికల్లో 8 ఎంపీ సీట్లు గెలిచాక ఆ పార్టీ ఫుల్ ఫోకస్ చేస్తుందని కూడా అందరూ భావించారు. కానీ ఎంత మంచి అవకాశాలు వచ్చినా బీజేపీ రాష్ట్ర నాయకత్వం చేస్తున్నటువంటి అలసత్వం ఆ పార్టీ క్యాడర్ని ఇవాళ అసంతృప్తిలో పడేలాగా చేస్తున్నాయి. అంటే వాస్తవానికి ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్ల అధికారంలో ఉంది, పెద్ద ఎత్తున ప్రజల్లో ఇప్పటికి కూడా నమ్మకం తెలంగాణలో అధికారం కోల్పోయిన తర్వాత, మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో 0 స్థానాలు గెలిచిన తర్వాత ప్రజల్లో బీఆర్ఎస్ పైన నమ్మకం అయితే కలిగేలా కనిపించట్ల. మరోవైపు Congress పార్టీ పైన కూడా కొంత ఇప్పుడిప్పుడే వ్యతిరేకత మొదలవుతున్నటువంటి నేపథ్యంలో బీజేపీకి కొంత పాగా వేయడానికి మంచి అవకాశంగా ఖచ్చితంగా భావించాలి. మరీ ముఖ్యంగా హైడ్రా చర్యలతో ఇవాళ ప్రజల్లో కూడా కొంత వ్యతిరేకత ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నటువంటి నేపథ్యంలో జిహెచ్ఎంసీ ఎన్నికల్లో పాగా వేయడానికి ఇంతకంటే మంచి అవకాశం రాదు బీజేపీకి అంటూ కూడా చాలామంది పరిశీలకులు కూడా భావిస్తున్నారు. కానీ వాస్తవానికి తాజాగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కౌశిక్ రెడ్డి వ్యవహారం చూసుకుంటే ఖచ్చితంగా అంటే వాస్తవానికి తెలంగాణలో ఇవాళ ఆంధ్ర తెలంగాణ ప్రాంతీయవాదం కూడా తెర మీదకి వచ్చింది. మరి తెలంగాణ ఆంధ్ర వ్యాఖ్యలు ఇప్పుడు పెద్ద దుమారానికి తెలంగాణ రాష్ట్రంలో దారితీస్తున్నాయి. కాస్త ఆలస్యంగా అయినా Congress రియాక్ట్ అవుతోంది, పెద్ద ఎత్తున ఇవాళ బీఆర్ఎస్ ఇరుకుని పెడుతుంది. కానీ బీజేపీ అసలు మౌనంగా ఉండటమే పెద్ద ఎత్తున ఈ ఎపిసోడ్లో చర్చనీయాంశంగా మారింది. అంటే అధికారంలో ఉన్న గ్రేటర్ హైదరాబాద్లో Congress పార్టీకి మంచి పట్టు లేదు అన్నది మాత్రం ఖచ్చితంగా ఓపెన్ సీక్రెట్. కానీ బీజేపీకి అలా కాదు, నగరం అంతా కూడా బీజేపీ కార్పొరేటర్లు ఉన్నారు. బీఆర్ఎస్కు చెమటలు పట్టించేలా గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీ ఫలితాలు కూడా రాబట్టింది. అయితే మరో ఏడాదిన్నరలో మళ్ళీ గ్రేటర్ ఎన్నికలు రాబోతున్నాయి. ఇలాంటి సమయంలో బీఆర్ఎస్ ఇచ్చినటువంటి పదునైనటువంటి అస్త్రాన్ని బీజేపీ వదులుకోవడం ఖచ్చితంగా చర్చనీయాంశానికి దారితీస్తుంది. అంటే బీఆర్ఎస్ను దెబ్బతీస్తూ కూడా గ్రేటర్లో బీజేపీ ఎదిగేందుకు ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే Congress కు పూర్తి స్థాయిలో ఓట్ బ్యాంక్ ఇక్కడ అర్బన్ ఓట్లో లేదు. అర్బన్కి వాస్తవానికి బీజేపీకి మంచి పట్టున్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి ఇవాళ KCR ని ప్రశ్నిస్తూ, Congress సైలెన్స్ను ప్రశ్నిస్తూ బీజేపీ పొలిటికల్ స్టాండ్ తీసుకుంటే పరిస్థితి వేరుగా ఉంటుంది. కానీ చిన్న చిన్న అంశాలకే స్పందించే బండి సంజయ్ కూడా ఈ ఇష్యూలోకి ఎంట్రీ ఇవ్వడం లేదు. దీంతో ఖచ్చితంగా కారణం ఏమై ఉంటుంది అనేది కూడా కమల దళాన్ని ఇవాళ ఆశ్చర్యపరుస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య అవగాహన మొదలైందా? అంటే రాష్ట్ర నాయకత్వాన్ని కాదని బండి సంజయ్ ఎంట్రీ కాలేకపోతున్నారా? సెట్లర్ల ఓట్లతో గెలిచి బీజేపీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ఉన్నటువంటి ఈటల మౌనం దేనికి సంకేతం అన్న చర్చ జోరుగా సాగుతుంది. అంటే ఇవాళ వాస్తవానికి పాడి కౌశిక్ రెడ్డి వర్సెస్ అరెకపూడి గాంధీ ఎపిసోడ్లో Congress వర్సెస్ బీఆర్ఎస్ గానే పోరు సాగుతోంది. బీజేపీ మాత్రం ఎంట్రీ ఇవ్వడానికి మౌనంగా ఉండటానికి కారణాలు ఏంటనేది కూడా మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.